ఈ మాదిరిగా స్వయం ఉపాధికి అండగా నిలిచిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ గతంలో ఎప్పుడు చూడని విధంగా పేదవాడికి పేదవాడికి ఏదైనా ఇబ్బంది కలిగితే వైద్యం కోసం ఏ పేదవాడు కూడా అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు అని ఆ పేదవాడికి విస్తరించిన ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఆరోగ్యశ్రీ ఆపరేషన్ తర్వాత కూడా ఆ పేదవాడు ఇబ్బంది పడకూడదని ఓ ఆరోగ్య ఆశ్ర గ్రామంలోనే ఓ విలేజ్ క్లినిక్ గ్రామానికే ఫ్యామిలీ డాక్టర్ ఇంటికే ఆరోగ్య సురక్ష ఇంతగా పేదవాడి ఆరోగ్యం మీద ధ్యాస పెట్టిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా చూసారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ వీటి అన్నింటితో పాటు వీటి అన్నింటితో పాటు ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఆ గ్రామంలో ఆరు వందల రకాల సేవలు అందిస్తున్న ఒక గ్రామ సచివాలయం అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చే వాలంటీర్ సేవలు అదే గ్రామంలో రైతులను చేయి నడిపిస్తూ ఓ ఆ ఆర్బికేకి పక్కనే నాలుగు అడుగులు వేస్తే అక్కడే అదే గ్రామంలో ఓ విలేజ్ క్లినిక్ మరో నాలుగు అడుగులు వేస్తే అదే గ్రామంలో ఓ ఇంగ్లీష్ మీడియం బడి నాడు నేడుతో బాగుపడ్డ ఇంగ్లీష్ మీడియం బడి అదే గ్రామంలోనే ఫైబర్ గ్రిడ్ నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు గ్రామంలోనే మహిళా పోలీస్ నా అక్క చెల్లెమ్మలకు భద్రతగా తోడుగా నా అక్క చెల్లెమ్మల ఫోన్లోనే ఓ దిశ యాప్ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా అని అడుగుతా ఉన్నాను మీ బిడ్డ ఏమక్క జరిగాయా జరిగాయా అన్నా జరిగాయా తమ్ముడు జరిగిందా మరో వంక మరో వంక పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసానంటాడు మూడు సార్లు సీఎం అంటాడు ఆ చంద్రబాబు కానీ నేను అడుగుతా ఉన్నా ఆ చంద్రబాబు పేరు చెప్తే ఏ పేరుకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మంచైనా కానీ గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకెత్తాలి పద్నాలుగేళ్లు సీఎం అంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి ఆయన పేరు చెబితే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఎన్నికల ఎన్నికల ముందు చంద్రబాబు రకరకాల వాగ్దానాలు ఇచ్చి ఆ తర్వాత అవి అమలు చేయకపోవటం వల్ల తమకు కలిగిన నష్టాన్ని ప్రతీకారంగా రెండు వేల పంతొమ్మిదిలో రైతనలు ఒక్క చెల్లెమ్మలు నిరుద్యోగులు సామాజిక వర్గాలు పల్లె ప్రజలు పట్టణ ప్రజలు అంతా కలిసి చంద్రబాబు సైకిల్ ను ఏ ముక్కకు ఆ ముక్క విరిచి పక్కన పడేశారు ఆ తుప్పు పట్టిన సైకిల్ కు ఆ తుప్పు పట్టిన సైకిల్ కు చంద్రబాబు రిపేర్ చేయాలని చాలా చాలా కష్టపడతా ఉన్నాడు ఆ రిపేర్ చేసే భాగంలో ముందుగా ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళారు ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఫలితం రాలేదు ఫలితం లేదు ఆ తర్వాత దత్తపుత్రుడిని పిలుచుకున్నాడు దత్తపుత్రుడేమో సైకిల్ మొత్తాన్ని చూశాడు చూసి తుప్పు పట్టింది నేను క్యారేజ్ మీద మాత్రమే ఎక్కుతాను టీ గ్లాస్ మాత్రమే పట్టుకొని తాగుతాను అన్నాడు మిగతాటివి నా వల్ల కాదు అన్నాడు తర్వాత వదినమ్మను ఢిల్లీకి పంపించాడు అక్కడ మెకానిక్స్ ని దింపాడు ఇక్కడికి దింపి సైకిల్ ఓ షేపు లేక తీసుకొని రమ్మని చెప్పి అడిగాడు ఆ ఢిల్లీ నుంచి ఆ మెకానిక్స్ అంతా ఇక్కడికి వచ్చారు వచ్చి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను చూశారు ఆ సైకిల్ కి హ్యాండిల్ లేదు ఆ సైకిల్ కు సీట్ లేదు ఆ సైకిల్ కు పెడల్స్ లేవు ఆ సైకిల్ కు చక్రాలు లేవు ట్యూబులు లేవు మధ్యలో ఫ్రేమ్ కూడా లేదు మరి ఇంత తుప్పు పట్టిన సైకిల్ ఎలా బాగు చేస్తామయ్యా చంద్రబాబు అని అడిగారు అడిగితే ఈ చంద్రబాబు ఏం చేశాడు పిచ్చి చూపులు చూశాడు పిచ్చి చూపు చూపి చూసి ఇదొక్కటే మిగిలింది అని బెల్లు ట్రింగ్ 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 అని బెల్లు కొట్టడం మొదలు పెట్టాడు ఆ బెల్లు పేరే ఆ బెల్లు పేరే అబద్ధాల మేనిఫెస్టో ఆ బెల్లు పేరే అబద్ధాల మేనిఫెస్టో ఇలా అధికారం లేకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ చూద్దామా గుర్తుందా ఈ పాంప్లెట్ అక్క ఈ పాంప్లెట్ గుర్తుందా అక్క చెల్లెమ్మను ఈ పాంప్లెట్ గుర్తుందా తమ్ముడు గుర్తుందా గుర్తుందా అక్క ఈ పాంప్లెట్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడు స్వయాన సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి వాళ్ళ ఫోటోలు కూడా ఈ పాంప్లెట్లు వేసి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఈ పాంప్లెట్ ను మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయాయి తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా గెలిచాడు ఈ పాంప్లెట్లను చూసి ఓట్లు పడిన తర్వాత దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దొమ్మిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన కాలంలో ఈ ముఖ్యమైన హామీలనంటూ ఈయన స్వయంగా సంతకాలు పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో ఇందులో చెప్పినటివి కనీసం ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒకసారి నేను చదువుతాను మీరే చెప్పండి ఇందులో ఒకటైనా జరిగిందా లేదా అని మీరే చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు అన్నాడు రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన రుణమాఫీ జరిగిందే బిడ్డ రెండోది పొదుపు సంఘాల రుణాల్ని పొదుపు సంఘాల రుణాలను రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా డాక్రా సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా వారి కుటుంబ సభ్యులను అడుగుతా ఉన్నా